జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఆశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జై.
శాత్రాజపల్లి గ్రామానికి చెందిన ముదిరాజ్ కులస్తులు మరియు జీవన్, టిఆర్ఎస్వి శ్రీనివాస్, చంద్రం శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగినది. ఏదైతే ప్రభుత్వం చేస్తున్న ఆరు పథకాలకు ఆకర్షితులై పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఈ ప్రాంత ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా ఉండి ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకు చేస్తున్న పనులకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ స్వాగతం పలుకుతూ ముందు ముందు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో శాతరాయపల్లి గ్రామం నుంచి అత్యధిక ఓట్లను ఇస్తామని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి నాయకత్వంలో పనిచేయడానికి మరి పూర్వం కూడా మేము కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసినాం. మళ్ళీ సొంత ఇంటికి వచ్చినంత ఆనందంలో మరి పార్టీలో జాయిన్ కావడం జరుగుతుంది. సీనా నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలు సీనన్నకు ప్రజలకు వారధిగా ఉండటానికి ప్రభుత్వంలో పనిచేయడానికి సీనన్న నాయకత్వంలో పనిచేస్తాం. తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
విలీనం కాబట్టినటువంటి శాత్రపల్లి గ్రామం నుండి మాజీ ఉప సర్పంచ్ రాజేశం గారు, జీవన్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు, పవన్, చాలా మంది వారి మిత్ర బృందంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని స్వాగతిస్తా ఉన్నాం. నాలుగున్నర మాసాల క్రితం తెలంగాణ రాష్ట్రంలో మార్పు కనిపించింది. బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. దేశంలో కూడా మార్పు కనిపిస్తుంది. ఇప్పటికే మూడు దశలు జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ నేతృత్వ పరిపాలనకు వ్యతిరేకంగా ఓటు వేసినట్టుగా వస్తున్న వార్తలకు అనుగుణంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్న మాటల్లోనే, ఆయన ఒక డిప్రెషన్లోనే, ఫ్రస్ట్రేషన్లోనే మాట్లాడుతున్న మాటలు బట్టే ప్రజలు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఉన్నారు, ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారన్నటువంటి వాతావరణం కనిపిస్తున్న వేళ కాంగ్రెస్ పార్టీలో అనేక ప్రాంతాల్లో చేరికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ కూడా యువకులు, మాజీ ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ చేరడాన్ని స్వాగతిస్తూ మూడు రోజుల క్రితం భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వేములవాడ రాజన్న ఆలయాన్ని దర్శించుకున్న తదుపరి ఆశించినాం.
ప్రసాద్ స్కీమ్ పర్యాటక శాఖ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి శాఖ ద్వారా గతంలో జోగులాంబకు నిధులు ఇచ్చారు దేవాలయానికి, గతంలో రామప్ప దేవాలయం నిధులు ఇచ్చారు. ప్రధానమంత్రి గారి దర్శనంకి వస్తున్నారంటే ఆశించిన వేరే దేవాలయాన్ని కూడా ప్రసాద్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేస్తారని చెప్పిన ఒక భావన ఉండే ఓ రాజన్న భక్తులుగా ఈ ప్రాంత ప్రజలుగా. కానీ వారు అలా ఎలాంటి ప్రకటన చేయకపోవడాన్ని తప్పుపడుతూ అసలు హిందుత్వం ఎజెండాతో ముందుకు పోతున్నటువంటి భారతీయ జనతా పార్టీ అంటే నరేంద్ర మోడీ గారు ఉత్తర కాశీకి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. దక్షిణ కాశీగా పేరు రాసిన వేలాడకి వచ్చినప్పుడు నేను ఉత్తర కాశీ నుంచి దక్షిణ కాశీకి వచ్చి పరమేశ్వరుని దర్శించుకున్నాను. ఒక మాట మాట్లాడినా ఈ ప్రాంత ప్రజలు భక్తులు సంతోషించే వాళ్ళు. దర్శనం చేసుకొని ఆ ఎన్నికల్లో వారి అభ్యర్థులు గెలిపించమని కోరిపోయింది కోరండి తప్ప ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఓ పేదల పెన్నిది కోరిన కోరికలు తీర్చేటువంటి పరమేశ్వరుడు రాజన్న ఆలయానికి ఎలాంటి నిధులు ఇవ్వకపోవడాన్ని మేము గతంలో కేసీఆర్ గారు ఏటా వంద కోట్లను ఇస్తానే ఉన్నారు. కేసీఆర్ గారు రంగురంగుల బ్రోచర్లు అభివృద్ధి చూపించారు, రంగురంగుల వీడియోలు అభివృద్ధి చూపించారు. కానీ క్షేత్రస్థాయిలో కేసీఆర్ కూడా నా లగ్గం ఇక్కడ అయింది, రాజన్న ఆలయంలో ఈ దేవాలయం అభివృద్ధి పత్రులు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, ఏటా వంద కోట్లు ఐదు వందల కోట్లైనా ఐదు వందల కోట్లైనా ఖర్చు పెట్టి దేవాలయం అభివృద్ధి చేస్తాను. పాత దేవాలయం ఎలా ఉందో అలానే ఉంది, తెలంగాణ రాకట్ట ముందు దేవాలయం ఎలా ఉందో అలానే ఉంది. కానీ మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటివరకు ఎంపీగా ఏదైతే భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్నటువంటి వారు మాట్లాడితే దేవాలయాల అభివృద్ధి కోసం మాట్లాడితే అయోధ్యలో రామాలయ నిర్మాణం ఇలాంటివి మాట్లాడదు తప్ప ఎంపీగా ఉండి వేముల రాజన్న ఆలయానికి ప్రసాద్ స్కీమ్ లో నిధులు తీసుకురాకపోవడం ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడి యొక్క వైఫల్యమే కదా, బండి సంజయ్ గారి వైఫల్యమే కదా అని ప్రజలు దయచేసి గమనించి, మేము అనుకున్నాం ఇక్కడ వేములవాడలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నారంటే వేరే దేవాలయకు నిధులు ఇప్పిస్తారేమో ప్రసాద్ స్కీమ్ ద్వారా చెప్పి నిరాశ గురి చేసింది వారి పర్యటన. ప్రజలు దయచేసి గమనించి ఈరోజు పాంచ్ న్యాయ పేరిట రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో ముందుకు వస్తున్న తరుణంలో ఒకటేమో జాతీయ ఉపాధి హామీ పథకానికి వెళ్ళేటువంటి వారికి నాలుగు వందల రూపాయలు ఏదైతే కూలీ ఇచ్చేటువంటి విధంగా రైతులు రుణమాఫీ చేస్తూ రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పించి ముందుకు తీసుకుపోయేటువంటి రెండో గ్యారంటీ, మూడోది ప్రతి మహిళా తల్లికి లక్ష రూపాయలు ఇచ్చి ఏటా లక్షాధికారిగా మార్చాలనేటువంటిది, జనగణన కులగణన చేసి ఎవరి ఇస్తా ఎంతో తేలిన తర్వాత వారికంతా న్యాయం చేయాలని చెప్పిన ఆలోచనతోటి యువతకు కూడా నిరుద్యోగ యువతను గుర్తించి ఏటా లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పని పాంచ్ న్యాయ పేరిట వస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారికి మీ దీవెనలు ఇచ్చి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ నమస్కారాలు.